ప్రోగ్రామ్ మేనేజ్మెంట్ కన్సల్టెంట్గా అది పనిచేసేటటువంటి ఛాన్సెస్ ఉంది. ఆ సంస్థ ప్రతినిధులు కూడా అంగీకరించారని చెప్పేసి చంద్రబాబు నాయుడు అలాగే ప్రభుత్వం కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. కానీ రమేష్ గారు ఏమంటున్నారంటే కానీ ఎంఓయూలు జరిగాయి అంటున్నారు. సో ఇప్పుడు వెళ్ళింది ఎంఓయూలకే లేకపోతే పెట్టుబడులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనువైనటువంటి పరిస్థితి ఉంది, గతం కంటే ఎక్కువగా ఉంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పడం జరిగింది. గతంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు, మీరు రండి, మేము జాగ్రత్తగా చూసుకుంటాం అనేటటువంటి అంశాలు కూడా ఆయన చెప్పింది. గత ప్రభుత్వంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మేము అలా కాదు అని చెప్పి రాష్ట్రానికి రండి అని చెప్పేసి ఆయన కోరాడు అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏమంటారు?
పెట్టుబడులు అనేది నిజానికి నైట్కు నైట్ జరిగిపోవండి. ముందు ఆసక్తిని కనపరుస్తారు, తర్వాత బార్గెనింగ్స్ ఇటువైపు నుంచి అటువైపు నుంచి జరుగుతాయి, తర్వాత ఎంఓయూ కాడికి వెళ్తే ఎంఓయూ అయిపోయిన తర్వాత ల్యాండింగ్ కోసం కసరత్తు జరిగింది. నిజానికి వీళ్ళందరినీ కూడా మళ్ళా నవంబర్ లో జరిగేటువంటి వైజాగ్ లో జరిగేటువంటి పారిశ్రామికవేత్తల సదస్సుకి ఆహ్వానిస్తా ఉన్నారు. నిజానికి ఇంకా నేను చెప్పదలుచుకుంటే ఇంకా అది చర్చ దశలోనే ఉంది కాబట్టి చెప్పలేదు, కానీ అక్కడ సింగపూర్ విద్యుత్ శాఖ మంత్రితో గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన చర్చలు జరిగాయి. ఆయన్ని కూడా మీటింగ్ పిలిచారు నవంబర్ లో జరిగే వైజాగ్ మీటింగ్, సింగపూర్ విద్యుత్ శాఖ మంత్రి. సో ఇలా అనేకమైనటువంటి చర్చలు కొనసాగుతున్నాయి. సరే, చర్చలు సఫలీకృతం కావాలని, కంపెనీలు ల్యాండ్ కావాలని మనం ఖచ్చితంగా ఆహ్వా మనం ఆశించాల్సిందే. ఇంకోటి ఏంటంటే సింగపూర్ తో మనకి గతంలో ఉన్న మన ఏమంటారు దాన్ని అమరావతి మాస్టర్ ప్లాన్ సింగపూర్ ఉచితంగా మనకి అప్పచెప్పింది. అది మాత్రమే కాదు, ఆల్రెడీ పన్నెండు వేల కోట్ల రూపాయ పన్నెండు వేల కంపెనీలు సింగపూర్ స్టార్ట్అప్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అమరావతి స్టార్ట్అప్ ఏరియాలో పెట్టుబడి పెట్టించడానికి సుముఖత వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. దాని యొక్క ఉద్దేశం రెండున్నర లక్షల ఉద్యోగాల కల్పన ఇందా చెప్పినాను. అంటే దాదాపు ఎకనామిక్ యాక్టివిటీ ఏ రకంగా ఉండేది, ఒక రెండున్నర లక్షల ఉద్యోగాలు, సరే రెండున్నర లక్షలు కాదని చెప్పిన దాంట్లో సగమే అనుకోండి, లక్షన్నర ఉద్యోగాలు డైరెక్ట్ గా వస్తే ఇండైరెక్ట్ గా ఎన్ని ఉద్యోగాలు కల్పించబడతాయి? అన్ని లక్షల ఉద్యోగాలు కనుక అమరావతి కేంద్రంగా కల్పించబడి ఉండుంటే, ఆ స్టార్ట్అప్ ఏరియా నిజంగా డెవలప్ అయ్యి కనుక ఉండుంటే ఇవాళ ఈవెన్ దో YCP గవర్నమెంట్ కూడా ఎంత మంచి పేరు వచ్చి ఉండేది, ఇవాళ అమరావతికి ఎంత మంచి బ్రాండింగ్ వచ్చి ఉండేది. ఏదో చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేశాడు కాబట్టి అమరావతి మీద కోపం కనపడుతుంది వాళ్ళకి, కానీ అమరావతి అనేది మన తెలుగు ప్రాంతం, మన రాజధాని అనేది ఒకటి గుర్తుంచుకొని దాన్ని డెవలప్ చేసి ఉంటే అక్కడ కనుక ఇన్వెస్ట్మెంట్స్ ఆకర్షించి అక్కడ కనుక పెట్టుబడి పెట్టించి దాని ద్వారా ఉద్యోగాలు కల్పించి ఉంటే ఇవాళ మన యువత పరిస్థితి ఏ రకంగా ఉండేది? వాచ్మెన్ ఉద్యోగాల కోసం కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వచ్చి అపార్ట్మెంట్ కాడ కాసే పరిస్థితులు ఉండేయా? ఎందుకు గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ రంగం ఆ ఏ రంగం కరెక్ట్ గా ఉంది చెప్పండి? అన్ని రంగాలు కూడా డమాలన్న పరిస్థితి, అన్ని రంగాలు కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి, పారిశ్రామికవేత్తలు నెత్తిన పట్టుకున్న పరిస్థితి. ఇవాళ కొద్దిగా హోప్స్ కనపడతా ఉన్నాయి. ఇందాక రమేష్ గారు అన్నారు, నిజానికి రమేష్ గారు నేను ఆయన అభినందించి తీరుతా, ఎందుకంటే ఆయన ఎవరు కూడా ఆ కామ్గా ఉంటారు. యువతల వాళ్ళు మాట్లాడుతుంటే YCP పార్టీ మీద ఎన్ని ఆరోపణలు చేసినా ఆయన విని ఆ టైం వచ్చినప్పుడు మాత్రమే చెప్తారు. అందుకని ఆయన చెప్తున్నప్పుడు నేను ఎక్కడ మధ్యలోకి రాలే. ఆయన ఆలోచించుకోవాల్సిందంటే గత ఐదు సంవత్సరాల కాలంలో పారిశ్రామికవేత్తల్ని రప్పించకపోగా, పెట్టుబడిని ఆకర్షించకపోగా పెట్టుబడిని పారదోరని పరిస్థితి కనపడింది.
ఇవాళ ఇందాక దుబాయ్ గురించి మాట్లాడారు. దుబాయ్ పోతే ఎన్ని ఎన్ని పెట్టుబడి దావోస్ సారీ దావోస్కి పోయి ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారని చెప్పేసి అడిగారు. నిజానికి ఇప్పుడు ప్రస్తుతం మన నమ్మకాన్ని కల్పించుకునే పరిస్థితిలో ఉన్నాం. పెట్టుబడిదారులలో భయం ఉంది, ఆ భయాన్ని పోగొట్టి నమ్మకాన్ని కల్పించే పరిస్థితిలో ఉన్నాం. ఆ నమ్మకాన్ని కల్పించిన తర్వాత వాళ్ళు ఆసక్తిని మనం ఆకర్షించి దాన్ని ఎంఓయూగా మార్చుకొని తర్వాత వాళ్ళని ల్యాండింగ్ చేయించుకునే పరిస్థితిలో ఉన్నాం. ఇవాళ ఎగ్జాంపుల్ వైజాగ్ లో కాగ్నిజెంట్ ల్యాండింగ్ కాబోతుందని వార్తలు మనం వింటా ఉన్నాం. టీసీఎస్ టీసీఎస్ తో ఒప్పందం చేసుకున్న ఒప్పందం మనం చూస్తా ఉన్నాం. సరే, చిన్నదో పెద్ద YCP విమర్శలు చేయొచ్చు కాక ఉడిసా కంపెనీకి సంబంధించినటువంటి ప్రతిపాదనలు మనం చూస్తా ఉన్నాం. ఇవన్నీ మన కళ్ళ ముందు కంపెనీ పేరుతో సహా మనకు కనపడుతున్నటువంటి అంశాలు. ఇవాళ లులు గ్రూప్ వైజాగ్ లోను విజయవాడలోను వాళ్ళు పెడుతున్నటువంటి పెట్టుబడి ఇవన్నీ మన కళ్ళకు కనపడతా ఉన్నాయి కదా. బీపీసీఎల్ లక్ష కోట్ల పెట్టుబడితోటి ప్రకాశం జిల్లాలో, తర్వాత క్వాంటమ్ వ్యాలీ పోటీగా ఇప్పుడు ఇప్పుడు ఐబిఎం దాన్ని క్వాంటమ్ కంప్యూటర్ని చేస్తా ఉంటే మైక్రోసాఫ్ట్ కూడా మేము కూడా చేస్తాం అమరావతి కేంద్రంగా అని చెప్పేసి వాళ్ళు ముందుకు వచ్చినటువంటి పరిస్థితులు. ఒక కాంపిటీషన్ మనం అమరావతి వేదికగా, ఆంధ్రప్రదేశ్ వేదికగా మనం నిర్మిస్తా ఉన్నాం. దాని దాని ప్రతిఫలాలు ఈ రోజుకి ఈ రోజు కనపడకపోవచ్చు, కానీ రాబోయే కాలంలో కనపడతాయి. ఏదో హైదరాబాదు హైటెక్ సిటీ అభివృద్ధి చేసేటప్పుడు కంప్యూటర్ ఏమైనా తిండి పెట్టింది అని చెప్పేసి గోల చేశారు. ఇవాళ కంప్యూటరే కదా మొత్తం ప్రపంచాన్ని నడిపిస్తుంది, IT కదా మొత్తం ప్రపంచాన్ని నడిపిస్తా ఉంది, IT మీద కదా ప్రపంచం పెద్ద ఎత్తున depend అయ్యింది.
Okay sir, okay, yeah okay okay yeah Karumanchi Ramesh గారు రియాక్ట్ అవ్వండి సార్.
మనం మన కళ్ళ ముందు కలుపుతున్న పరిస్థితి మనం అంచనా వేసుకోవాలి.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, వస్తా వస్తాను వస్తాను.
ఇప్పుడు
యా రమేష్ గారు.
ఎంతసేపు కూడా వీళ్ళు చెబుతున్నది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదో తప్పులు జరిగిపోయినాయి, లేకపోతే విధ్వంసం జరిగిపోయింది, పా పారిశ్రామికవేత్తలు ఎవరూ రాలేదు, ఇవే చెబుతారు తప్ప నిజంగా డేటా ప్రకారం రెండు వేల నేను ఇందాక క్లియర్గా చెప్పడం జరిగింది. మరి లక్ష కోట్ల పెట్టుబడులు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి రాక ఎందుకు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎందుకు గ్రౌండ్ అయినాయి? ఇది కేంద్రం నుంచి వచ్చిన రిపోర్టు తప్ప మేమెవరో ఎక్కడ ఫ్యాబ్రికేట్ చేసో మ్యానిపులేట్ చేసో ఇచ్చిన రిపోర్ట్లు కాదే. దాని గురించి వీళ్ళు ఎవరు ఎక్కడ సమాధానం చెప్పరు. అలాగే ఇందాక మా అరుణ్ గారు మాట్లాడుతూ మేమేదో కంపెనీలు తరిమేసాం, గల్లా జయదేవ్ గారిని తరిమేసాం, కియా కంపెనీని తరిమేసాం, ఈ రకంగా మాట్లాడుతున్నారు. అమ్మ మేము ఎవరిని ఎప్పుడు తరమలేదు. అమర్ రాజా కంపెనీలో జరుగుతున్న పొల్యూషన్, వాళ్ళు బయటకు వదులుతున్న పొల్యూషన్ దాని గురించి నోటీసెస్ ఇచ్చి ఆ పొల్యూషన్ ఉండవలసిన స్థాయి కన్నా ఎక్కువ స్థాయిలో ఉంది, ఇలా ఉంటే పక్కనున్న ప్రజల ప్రాణాలకి వీళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది, మీరు దీన్ని ఈ రేషియోలో తగ్గించాలి అని చెప్పి నోటీసెస్ ఇస్తే వాళ్ళు వాళ్ళు ఎక్స్పాన్షన్ ప్లాంట్ని ఇక్కడ పెట్టకుండా అక్కడ ఇక్కడ ఉన్న కంపెనీ ఇక్కడే ఉంది, ఎక్కడికి తరలిపోలా, కేవలం మరో ప్లాంట్ని తెలంగాణలో పెట్టుకున్న పరిస్థితులు తప్ప మేము ఎక్కడా కూడా ఎవరిని తరిమేసి వాళ్ళు చేస్తున్న తప్పుల్ని చూపిస్తే వాళ్ళు ఇది మేము తెలుగుదేశం పార్టీ కాబట్టి మా మీద కావాలని ఇది.